Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, ఇది చూసారా, వెల్వెట్ క్లాత్ మీద మనం చాలా బ్లౌజులు సేల్ చేసాము. ఇవి చాలా పీసెస్ మనం సేల్ చేస్తున్నాము. హిప్ బెల్ట్ వస్తుంది, ఇదంతా 3D work, చాలా బాగా సేల్ అయినాయి. హ్యాండ్స్ వచ్చేసి అలా ఇచ్చారు, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో కొన్ని చూపిస్తాను, ఇంకొన్ని రేపు వీడియోలో చూపిద్దాం. సో ఇదైతే కరెక్ట్గా sky blue colour, sky blue colour. So neck అయితే అలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా న్యూ మోడల్స్ అవన్నీ చూపిస్తాను. సో ఇది వచ్చేసి బిస్కెట్ కలరు, గోల్డ్ కలర్ అని కూడా అనొచ్చు. బిస్కెట్ కలరు వీడియోలో లైట్గా పడుతుంది. సో థిక్ కలరు, బిస్కెట్ కలర్లో థిక్ కలర్ ఇది. సో నెక్ అయితే ఇలా వస్తుంది, multi colour, pink colour, yellow, green, gold colour, ఇంకా సిల్వరు అన్నీ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఈ బ్లౌజ్ కూడా అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. థిక్ కలరు శారీస్ ఏ కలర్ మీదకైనా ఇది మ్యాచ్ అయ్యిద్ది ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇది మన వీడియో ఇవాళ. So thank you so much friends, bye.